Hi friends, welcome back to my channel. ఈరోజు మనం CMR shopping mallలో ఇంకా కొన్ని చూద్దామండి. శారీస్, రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. తర్వాత పెట్టికోట్స్ కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే శారీస్ చూద్దాం. చూడండి, 699 నుండి 899 వరకు అండి ఈ శారీస్. ఇలా మనకి ఇక్కడ డైరెక్ట్గా కనిపిస్తుంటే నచ్చిన కలర్ కాంబినేషన్లో శారీస్ తీసుకోవచ్చు. ఇదైతే చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇదైతే డిజిటల్ ప్రింట్ అండి. 750 ఎంతో అన్నారనమాట. చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఒకవైపు పెద్ద బార్డరు, ఒకవైపు చిన్న బార్డర్ అండి. చాలా బాగుంది. మనం ఇలా డైరెక్ట్గా ఇలా తగిలించి ఉంటే హ్యాంగర్స్కి మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. ఇవి కోటా శారీస్ అండి. అఫీషియల్గా చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ కోటా శారీస్ చాలా బాగుంటాయండి. చాలా బాగున్నాయి, స్మూత్గా ఉంది క్లాత్. ఇవి అయితే కేరళ కాటన్ అండి. కేరళ కాటన్లో కలర్స్ అనమాట. అంటే క్రీమ్లోనే ఉంటాయి కదా కేరళ కాటన్, అలా కాకుండా కలర్స్లో. ఇవి చూసారా, 2 పీసెస్ 1399, ఇవి 2 పీసెస్ 999 అలా అనమాట. 1+1, 1+2 అలా ఆఫర్స్ ఉన్నాయండి. ఇదైతే ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవన్నీ కూడా 2 పీసెస్ 799 అలా అనమాట. ఈ శారీ చూసారా ఎంత బాగుందో, బార్డర్ అయితే మిలమిల మెరిసిపోతుందండి. ఇవి కలర్స్ కూడా ఇప్పుడు ఈ మోడల్ కడుతున్నారు కదా, పిల్లలు కడుతున్నారు ఎక్కువ. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా ఇలా అనమాట. చారలు వచ్చి గ్రీను, వైటు, క్రీము మిక్స్ అయినట్టుగా అనమాట అండి శారీ. చాలా బాగుంది శారీ అయితే. అంతా ఇదే డిజైన్ అండి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది. ఈ శారీ చూసారా, ఇది కూడా ఇదండి లెనిన్ కాటన్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. 699 చెప్పారనమాట ఈ శారీ. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, నెమలి డిజైన్ వచ్చి ఈ శారీ అయితే మాత్రం నాకు చాలా నచ్చిందండి. పళ్ళు డిజైన్ అయితే అద్దరిపోయింది అనమాట, నెమళ్ళు వచ్చి. చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. అంటే బాగుంటుంది, చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి అఫీషియల్గా కట్టుకోవచ్చు. శారీ అంతా ఎల్లో మీద డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ఇలా హ్యాంగర్స్కి పెట్టిన శారీసేనండి ఇవన్నీ. ఇవన్నీ కూడా లెనిను, తర్వాత డోలా సిల్కు ఆ టైప్ అనమాట అండి శారీస్ అన్నీ కూడా. ఇవి కూడా మంచి మంచి కలర్స్లో మంచి మంచి డిజైన్స్లో చాలా బాగున్నాయండి. ఇది కూడా చూడండి, లెనినే డిజిటల్ ప్రింట్ అనమాట. లైట్ స్లేట్ కలరు, దాని మీద గోల్డ్ స్పాట్ కలర్ అవి ఫ్లవర్స్ వచ్చాయి. అది కూడా చాలా బాగున్నాయండి శారీస్. ఇవన్నీ మనకి అది చెప్తున్నా కదండి, ఇలా ఉంటే మనమే సెలెక్ట్ చేసేసుకోవచ్చు ఏది నచ్చింది అనేది. ఇది కూడా అంతేనండి. ఇవన్నీ అంటే ఒక టైప్ అన్నీ ఒకవైపు అలా పెట్టారనమాట. ఇవన్నీ కూడా ఇవేనండి, లెనిన్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. మనకు నచ్చింది చూసుకొని తీసుకోవచ్చు. ఇవి కాటన్ శారీస్ అండి. దీనికి కూడా బార్డర్ వచ్చిందనమాట, ఒక సైడ్ బార్డర్ వచ్చింది. కాస్ట్ చూద్దామంటే పిన్ దానికి ప్రెస్ చేసి ఉందండి, అందుకని నేను చెప్పలేకపోతున్నాను. ఇవి కూడా బాగున్నాయి. ఈ శారీస్ అయితే బెంగాలీ కాటన్ టైప్లో ఉన్నాయండి. ఇవి కూడా చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయన్నమాట. కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఇవి చాలా బాగుంటాయండి. తర్వాత ఈ శారీ చూసారా, 899 అండి. లైట్ కలర్ మీద వైట్ బుటాస్ వచ్చాయి, బార్డర్ కూడా వచ్చింది. ఈ శారీ అయితే 899 అండి. స్లేట్ కలర్ మీద పోచంపల్లి డిజైన్ అనమాట. ఇలా అండి, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇది 499 అండి. లైట్ కలర్, బాగా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇవి బాగుంటాయండి. అందులోనే ఇది ఇంకో కలర్ అనమాట. చూసారా? కానీ శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి ఇదైతే. ఇది చూసారా? ఈ డిజైన్ బాగా నచ్చిందండి నాకు. అన్ని రకాల అడవి జంతువులు ఉన్నాయి దీని మీద, మీరు అబ్జర్వ్ చేస్తే. చూసారా? డిజైన్ భలే ఉందండి. లైట్ బ్లూ, నేవీ బ్లూ కాంబినేషన్లో ఈ శారీ చాలా బాగుంది. పైన ఏమో చిన్న బార్డరు, కిందేమో పెద్ద బార్డరు వచ్చిందండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇది డోలా సిల్క్ శారీ అండి. ఇది కూడా డిజిటల్ ప్రింట్ లా వచ్చిందనమాట. పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. బాగుంది ఈ శారీ కూడా. డిజైన్ పళ్ళులో అయితే పెద్ద పెద్ద వచ్చాయన్నమాట ఈ అడవి జంతువులన్నీ. బ్లౌజ్ వచ్చి కొంచెం ఇలా లైట్ కలర్లో అలా వచ్చిందనమాట. రన్నింగ్ అండి, రన్నింగ్ బ్లౌజే ఇది. చూసారా? నేను బ్లౌజ్ వేరే ఇచ్చారేమో అనుకున్నాను, కానీ ఓపెన్ చేస్తే తెలిసింది ఇది రన్నింగ్ బ్లౌజేనండి. ఇందులోనే మనం కావాలంటే తీసుకుని కుట్టుకోవచ్చు. కానీ ఇలా రన్నింగ్ బ్లౌజులు వేసే కంటే ఇలాంటి శారీస్కి ప్లెయిన్ తీసుకుని కొద్దిగా అంచు శారీలో కొంచెం పీస్ తీసి చేతులకి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇవి చూసారా? 2 పీసెస్ 2499 అంటే ఇవి కాస్ట్లీ శారీస్ అండి. కాటను, తర్వాత హ్యాండ్లూమ్ శారీస్ అలాంటివి కొంచెం కాస్ట్లీ ఉన్నాయన్నమాట. ఇవి చూసారా? 749 నుంచి 1049 వరకు ఇవన్నీ అనమాట. ఒక రేంజ్లో ఒక శారీస్ అన్నీ ఒక దగ్గర పెట్టేశారండి. ఇదిగోండి, రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయని చెప్పాను కదా నేను. ఇవి క్రాప్ టాప్స్ అన్నారండి. ఇవన్నీ కూడా ఇవి బ్లౌజెస్ కాదు, క్రాప్ టాప్స్ అనమాట. పిల్లలు వాడుకునేవన్నమాట ఇవన్నీ కూడా. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను నేను మీకు. ఈ శారీస్ అయితేనండి ఇంకా స్టాక్ వచ్చిందండి. 2 పీసెస్ 749 అన్నారు. బార్డర్ మాత్రం చక్కగా అలా మెరుస్తూ భలే ఉన్నాయండి. శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. శారీ అంతా జరీ లైన్స్ వచ్చాయన్నమాట. ఇవి చూసారా? 3 పీసెస్ 555 అనమాట. చాలా చీప్ కదండి. సిల్క్ శారీస్ డైలీ వేర్కి మనం ఎన్నాళ్ళు కట్టుకున్నా అవి అలాగే ఉంటాయి. సిల్క్ శారీస్ కట్టుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగున్నాయండి ఆఫర్లు. మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. నాకైతే ఈ నేవీ బ్లూ, వైలెట్ ఇలాంటి కలర్స్ బాగా నచ్చాయండి. కాకపోతే ఇంకా సిల్క్ చీరలు కట్టే వయసు కాదు కదా అన్నట్టుగా ఆగిపోయాను. ఇవిగోండి, ఇవైతే మాత్రం బ్లౌజెస్ అండి, రెడీమేడ్ బ్లౌజెస్. హ్యాండ్స్ లేవు కదా, అవి లోపల ఇస్తారటండి పంజాబ్ డ్రెస్కి ఇచ్చినట్టుగా. ఇందులో కూడా చాలా బాగున్నాయండి వర్క్ బ్లౌజెస్ అవన్నీ కూడా చాలా హెవీగా ఉన్నాయన్నమాట. వర్క్ని బట్టే వాటి కాస్ట్ కూడా ఉందండి. హెవీ రేంజ్లో ఉన్నాయి, తక్కువలో ఉన్నాయి. ఈ బ్లౌజ్ చూసారండి, నెమలి కంఠం రంగు వచ్చింది, హెవీ వర్క్ వచ్చిందండి బ్లౌజు. ఏమైనా శారీస్ మీదకి మ్యాచింగ్ ఉండి వేసుకునే ఇష్టం ఉన్నవాళ్ళు తీసుకోవచ్చండి. ఇలా మనకి కుట్టేసి వర్క్తో పాటు రావడం అంటే మంచి అవకాశమేనండి మనకి. ఇది చూసారా, పింక్ కలర్ మీద రాణి పింక్ బ్లౌజు హెవీ వర్క్ కాకుండా కొంచెం లైట్ వర్క్ అండి. ఇది 949ది 749కి ఆఫర్లో పెట్టారండి. హ్యాండ్స్కి అయితే ఫుల్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఫ్రంట్ వీనెక్ లాగా వచ్చిందనమాట. బాగుందండి, చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ బాగుంది. ఇది కూడా మెరూన్ కలర్ అండి. ఇది కూడా 749 అనమాట. బాగున్నాయండి బ్లౌజులు అయితే, క్లాతులు కూడా బాగున్నాయి. ఇది చూసారా, ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అండి, 899. ఇది క్లాత్ కూడా మనకి ఈ మధ్య వస్తుంది కదండి, జిమ్ ఇచ్చో ఆ టైప్ అనమాట. ఇవన్నీ బ్లౌజ్ పీసులు, మీటర్ ముక్కలండి. 90 రూపీస్ చెప్పారు. క్వాలిటీ కూడా బాగుందండి క్లాత్ అది. ఇవన్నీ పెట్టీకోట్స్ అనమాట. బాగా ఫ్రీ సైజ్ అయితే 180 రూపీస్ అటండి. కొంచెం మీడియం అయితే 150, ఇంకా కొంచెం చిన్న సైజ్ అయితే 120, అలా రేంజ్ల్లో ఉన్నాయండి. మ్యాచింగ్స్కి చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ పెట్టీకోట్స్ కావాలంటే ఎవరైనా సరే మనకి నచ్చిన సైజులో తీసేసుకోవచ్చండి. బ్లౌజ్ క్వాలిటీ అయితే బాగుందండి, చాలా బాగుంది. మా ఫ్రెండ్ అయితే టెస్ట్ చేశారు కూడా, బాగుంది, కొంచెం మందంగా ఉంది, బాగుంది అని అనుకున్నామండి. ఇవైతే సిల్క్ శారీస్ అండి. చెప్పాను కదండి, బార్డర్ వచ్చింది. 2 పీసెస్ 649 అనమాట. ఇది క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉందో, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్. డైలీ వేర్ కట్టుకోవడానికి మాత్రం ఇవి బాగున్నాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇదైతే 400 అండి, అంటే 399 కానీ శారీ మాత్రం లుక్ వైజ్గా చాలా బాగుందండి. సిల్వర్ జరీ వచ్చి చాలా బాగుంది. ఇదేమో కేరళ కాటన్లోనే ఇంక వేరే టైప్ అండి, 599 అనమాట. అంటే క్వాలిటీ కూడా అలాగే ఉంది, చాలా బాగుందండి డిజైన్ కూడా. ఇది బాగా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది బాగుంటుంది. జరీ బార్డర్ వచ్చింది, తర్వాత దాని మీద ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇది కూడా అదే రేంజ్ అండి. ఇది 999 అండి. ఇది కొంచెం పెద్ద బార్డర్లు అనమాట. ఇవన్నీ అవే కలర్స్. 999కి 2 పీసెస్ అండి. ఈ పింక్ కలర్ అయితే చాలా బాగుంది, పక్కనే లక్స్ గ్రీన్ కూడా బాగుంది. ఇది కూడా అంతేనండి, 2 పీసెస్ 999 అనమాట. శారీస్ కలర్ కాంబినేషన్స్ అవన్నీ బాగున్నాయండి. నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. ఇది చూసారా, హ్యాండ్లూమ్ శారీస్ అండి, 2099 రూపీస్ అనమాట, 2 పీసెస్. క్వాలిటీ కూడా అలాగే ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.